Pawan ని పొగిడి ఇరికించేస్తున్నారా, పొగడ్తలతో ముంచేస్తున్నారా? ముంచేయడం అంటే పొగడ్తల్లో కాదు, పొగడ్తలు పొగిడి ఆయన్ని కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రతిపక్షాల దగ్గర ముంచేస్తున్నారా? తాజాగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత బండారు సత్యనారాయణ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. Pawan కళ్యాణ్ ఒక రకంగా ఆయన పొగిడారు. ఏ సందర్భంలో? ఒకప్పుడు బండారు సత్యనారాయణ రోజా గారి మీద చేసిన అసభ్య పదజాలం ఏదైతే ఉందో ఆ వ్యాఖ్యల్ని చాలా సీరియస్గా ఖండించింది అప్పట్లో వైసీపీ. ఆ నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ దాన్ని గుర్తు చేసుకుని, ఎందుకంటే అప్పట్లో ఆయన చేసిన వ్యాఖ్యల మీద రోజా కన్నీరు కూడా పెట్టుకున్నారు. అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది ఆ ఇష్యూ. సో దానికి సంబంధించి ఇప్పుడు తాజాగా కొన్ని షాకింగ్ కామెంట్స్ చేశారు. ఆ రోజు అలా రోజా మీద చేసిన వ్యాఖ్యల విషయంలో బండారు సత్యనారాయణకి Pawan కళ్యాణ్ మద్దతుగా నిలిచారట. ఒక హోటల్లో తమ పార్టీ ఎమ్మెల్యేలు సీనియర్ నాయకులు ఉంటుండగా తన దగ్గరకు వచ్చి కౌగులించుకున్నారట. మీరు ధైర్యంగా ఉండాలి అని బండారు బండారికి ఆయన ధైర్యం కూడా చెప్పారట. అయితే బండారు కామెంట్స్ ఈ కామెంట్స్ చేయడం ఇప్పుడు వైసీపీ శ్రేణుల నుంచి తీవ్ర వ్యతిరేకత అయితే వస్తుంది. బండారు సత్యనారాయణ అయితే ఆ రోజు ఎపిసోడ్లో బాధితుడు కానే కాదు, అసభ్య పదజాలం బండారు ఆనాడు వాడి రోజాను అన్ని విధాలుగా విమర్శించి ఆమె కన్నీటికి కారణమయ్యారు అనేది ఇప్పుడు గుర్తు చేస్తున్నారు. అటువంటి బండారికి Pawan ఓదార్పు ఎందుకు అనేది ఇప్పుడు ఒక ప్రశ్న. ఏం ఘనకార్యం చేశాడని చెప్పి బండారు కౌగిలించుకొని మరి అభినందించారు అనేది ఇక్కడ నిలదీస్తున్న పాయింట్. అంతేకాదు, తప్పు చేసి అరెస్ట్ అయ్యి ఆ వెంటనే బెయిల్ మీద వచ్చేసిన ఆయన్ను ధైర్యంగా ఉండమని Pawan ఎలా చెప్పారు అనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్న. అంటే Pawan కళ్యాణ్కి మహిళల పట్ల ఎంతో అభిమానం ఆదరణ ఉందని అంతా అనుకుంటూ ఉంటారు అనేది, అలాంటిది రోజా ఒక మహిళను కూడా చూడకుండా నానా దుర్భాషలాడిన బండారిని Pawan ఎలా అభినందిస్తారు అనేది ఇప్పుడు వైసీపీ వాళ్ళు రేస్ చేస్తున్న ప్రశ్న. ఏది ఏమైనా ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, బండారు సత్యనారాయణ గారు ఏమో Pawan తనకి మద్దతుగా ఉన్నారు అని చెప్పి Pawan ని గొప్పగా అభివర్ణించే ప్రయత్నం చేస్తే, ఈయన చేసిన అసభ్య పదజాలానికి Pawan మద్దతు నిలవడం ఏంటి అనేది ఇప్పుడు వైసీపీకి దొరికిన పాయింట్. దీంతో అంటే ఆయన్ని పొగిడి ఇరికించేసినట్టు అయింది ఇక్కడ వైసీపీ దగ్గర. ఆయన ఏం మాట్లాడకుండా ఉండుంటే అప్పుడు జరిగిన ఇష్యూ అప్పుడుతోనే అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు తనకు మద్దతు ఇచ్చారు, Pawan నన్ను కౌగులించుకున్నారు అని చెప్పడం కొత్త సమస్యలో తెచ్చి ఇరికించేశారా Pawan కళ్యాణ్ని అనేది ఇప్పుడు రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.